అయ్యో ఇంకోటి, ఇక ప్రజలకి రైతులకి చాలా ఇంపార్టెంట్ వార్త ఒకటి వచ్చింది. దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వబోమని ఎక్కడ చెప్పలే. గింతే మాకు కావాల్సింది గింతే. దొడ్డు వడ్లకు కూడా ఇవ్వమని అడుగుతున్నాం. ఈ వడ్లు అనేది వరి, ఏదైనా వరే, ఏ వరైనా వరే. ఇవాళ రెండు వేల రెండు వందల ఆరు రూపాయలు ఉన్నటువంటి ఎంఎస్పి మద్దతు ధర ఏదైతే ఉందో దానికి ఐదు వందల రూపాయలు కలిపి ఇరవై ఏడు వందల రూపాయలు ఇవ్వాల్సింది మీరే. ఇరవై ఏడు వందల రూపాయలు ఇవ్వాలి. దానికి సాక్ష్యం కూడా చూపించినాం. revanth reddy రైతు రైతు వరంగల్ డిక్లరేషన్ సభల సాక్షాత్తు రాహుల్ గాంధీ సమక్షంలో చెప్పినటువంటి మాట, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం, దాన్ని ఇరవై ఐదు వందల రూపాయలకు తీసుకెళ్తామని చెప్పిందా లేదా? దానికి సాక్ష్యం ఉందా లేదా? మీ మేనిఫెస్టోలో పెట్టుకున్నారా లేదా? మీ మీ మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఉందా లేదా అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సో డెఫినెట్గా మీకు ఉంది కాబట్టి ఐదు వందల రూపాయలు చెల్లించాలి. సో సన్నవడ్లే కాదు దొడ్డు వడ్లకు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే కొరువుతో తలగోకున్నట్టు రైతులు, ఒక రైతుతో కూడా మనం మాట్లాడినాం, ఆయన కూడా చెప్పిండు, ఈ దొంగలు ఇట్లా మాట మారుస్తారనే మాకు నమ్మకం లేకుండా కానీ వీళ్ళు వచ్చిర్రు, వీళ్ళు వచ్చినాక మాకు డౌటే ఉన్నది అన్నది అనుకున్నట్టే చెప్పింది ఒకటి అవుతుంది, చేసేది ఒకటి అవుతుంది అని చెప్పి ఊసర వెళ్ళి లెక్క రంగులు మారుస్తారని చెప్పి కాంగ్రెస్ అంటేనే స్కామ్లు అని చెప్పని ఒక రైతు బాధపడ్డాడు. ఆ రైతు గురించి నేను మీకు నిన్న లైవ్లో కూడా తీసుకున్నాను నేను. సో ఆ రైతు కూడా అదే చెప్పిండు, ఆయనకు కూడా బాధ ఉన్నది. అట్లాంటి చాలామంది రైతులు అనుకున్నారట, అరే సో సన్నబడ్లు వేస్తే ఈల్డింగ్ రాదు, అంటే ఎక్కువ పంట రాదు, పంట దిగుబడి తక్కువవుతుంది, దొడ్డుబడ్లు వచ్చినంత రాదు. ఇంకొకటి దానికి వచ్చే తెగుళ్ళు, దానికి వచ్చే రోగాలు వీడు సరిపోడు, దానికి దాన్ని కొట్టాల్సిన పెస్టిసైడ్స్ వాటితో సాధ్యం కాదు, పెట్టుబడి ఎక్కువ అవుతుంది, మీరు ఇచ్చే పెట్టుబడి సాయం కంటే ఎక్కువ దానికి నష్టం అవుతుంది, పైగా ఇచ్చే బోనస్ ఎందుకు పనికిరాదు అని చెప్పి రైతు డైరెక్ట్గా బాధపడే సందర్భం మనం చూసినాము. సో అలాంటప్పుడు దొడ్డు వడ్లకు కూడా ఇస్తే బాగుంటుంది అని చెప్పి మనం ఏదైతే కోరుకున్నామో, భట్టి విక్రమార్క నేను ఇంతకంటే ఎక్కువ చెప్పలేను, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి సన్నాలను ప్రోత్సహించేందుకు మేము ఇస్తున్నామని చెప్పారు కదా. సో సన్నాలే కాదు దొడ్డు వడ్లకు కూడా ఇవ్వాలని మనం అడిగినట్టే ఇవాళ మంత్రి బయటకు వచ్చి ఇగో దొడ్డు వడ్లకు కూడా ఇస్తాము, ఇవ్వబోము అని మేము చెప్పలేదు అంటే ఇస్తాము అని దాని వార్తల సారాంశం. ఇక్కడ చూడండి, కేటీఆర్ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు మంత్రి వెంకటరెడ్డి. జూన్ నాలుగు తర్వాత బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అవుతుంది, రెండు మూడు చోట్ల మాత్రమే ఆ పార్టీ డిపాజిట్ల కోసం ట్రై చేస్తుంది. కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉంటే కేటీఆర్ సర్కారును నడిపిండు, కూలిపోయే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, బీఆర్ఎస్ అవినీతి గురించి దేశమంతా తెలుసు. కేసీఆర్ వెలమ టీం ఆఫీసర్ల యాభై వేల కోట్లు వెనకేసుకున్నారు, ఓఆర్ఆర్ టెండర్లపై విచారణ జరుపుతున్నామని వెల్లడి అంటూ ఓఆర్ఆర్ టెండర్ల పైన జరగాలి విచారణ, అట్లే కూలిపోయే కాళేశ్వరం కట్టినని సాక్షాత్తు నువ్వే మంత్రివి కాబట్టి మంత్రిగా చేయాల్సింది దానిపైన విచారణ చేసి హరీష్ రావు తప్ప కేసీఆర్ తప్ప డిజైన్లు ఇచ్చి మరి ఎవరు తప్పు చేసిండో అధికారులతో సహా అందరిని కూడా బయట పెట్టాలి. ఇగో యాభై వేల కోట్లు వెనకేసుకున్నారని చెప్పి వెలమ ఆఫీసర్లట, ఎంత యాభై వేల కోట్లు వెనకేసుకున్నారని చెప్తా ఉన్నాడు మంత్రి komatireddy venkat reddy. మరి సాక్ష్యాధారాలు ఉంటే ఒక మంత్రి నోట్లకెళ్ళి వచ్చిందంటే ఉత్తమాట కాదు అది. మరి ఆ ఆఫీసర్లు ఎవడు, అది ఎవడైతే మాకేంది, వాళ్ళందరిది కూడా బయటకు తీసుకొచ్చి ఆ డబ్బులన్నీ కూడా తిరిగి కక్కిచ్చి ప్రభుత్వానికి జమ చేయాలి. జమ చేస్తేనే ఊరుకుంటారు పబ్లిక్. అవన్నీ కూడా పబ్లిక్ సొమ్ము, అది ప్రజల డబ్బు, అది ప్రజాధనం అది.
అది వృధా అయితే ఎవడు ఊరుకోడు. బీజే.